రాష్ట్రంలో వరద నష్టం 6882 కోట్ల రూపాయలుగా కేంద్ర ప్రభుత్వానికి ప్రాథమిక నివేదిక సమర్పించినట్లు రాష్ట్ర రెవెన్యూ, విపత్తుల నిర్వహణ ప్రత్యేక కార్యదర్శి R.P. Sisodia తెలిపారు. సమగ్ర గణన అనంతరం నష్టంపై పూర్తిగా అంచనా వస్తుందన్నారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన మార్గదర్శకాల ప్రకారం గణన చేపడతామన్నారు. వరద పీడిత ప్రాంతాల్లో సోమవారం నుంచి 3 రోజుల పాటు నష్టం గణన జరుగుతుందని, నివాసితులు ఇంటిలో అందుబాటులో ఉంటే పూర్తి స్థాయి వివరాల నమోదుకు అవకాశం ఉంటుందన్నారు.
టెంటేటివ్గా మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ బట్టి search, rescue, relief, operating relief centres, giving water, food అవన్నిట్లో 750 crores ఖర్చు అయినాయి. యానిమల్ హస్బెండరీ నష్టం 12 కోట్లు, ఫిషరీస్ బోట్స్ నష్టం అయినాయి, నెట్స్ నష్టం అయినాయి 158 crores, agriculture 301 crores, horticulture 40 crores, energy power sector 481 crores, R&B 2165 crores, RWS 76 crores, Panchayati Raj roads 168 crores, irrigation or water resources department assets 1569 crores, municipal administration and urban development 1160 crores, and fire services departments and SDRF loss 2 crores, total amounting to 6882 crores. ఇది ఇనిషియల్ అంచనా. ఇంకా ఫైనల్ ఫిగర్స్ మొత్తం ఎన్యూమరేషన్ అయిపోయిన తర్వాతే తెలుస్తాయి. సో ఒక GOMS number 5 ఉంది, అది మా డిజాస్టర్ మేనేజ్మెంట్ డిపార్ట్మెంట్ ఇవ్వడం జరిగింది. దాంట్లో నార్మ్స్ ప్రిస్క్రైబ్ చేశారు, ఏ లాస్కి ఎంత ఇస్తారు అని. దాన్ని బట్టి ఎన్యూమరేషన్ అయిపోయిన తర్వాత ఎవరికి ఎంత వస్తుందని తెలుస్తుంది. ఇప్పుడు ఎన్యూమరేషన్ రెండు రకాలు ఉంటుంది. Collectors will enumerate the basic loss of house, lives or injuries. అదేవిధంగా ప్రతి డిపార్ట్మెంట్, లైన్ డిపార్ట్మెంట్ వాళ్ళు అంచనా వేసుకుని ఎన్యూమరేట్ చేసి అగ్రికల్చర్ క్రాప్ లాస్ ఎంత, ఎన్ని హెక్టేర్లు, హార్టికల్చర్ లాస్ ఎంత, ఎన్ని హెక్టేర్లు, రోడ్స్ డ్యామేజ్ అయిందంటే ఎన్ని కిలోమీటర్లు, దాన్ని రెస్టోర్ చేయాలంటే ఎంత డబ్బు పడుతుంది, ఎంఐ ట్యాంక్ బ్రీచ్ అయింది అంటే ఎంత బ్రీచ్ అయింది, దాన్ని రెస్టోర్ చేయడంలో ఎంత ఖర్చు అవుతుంది. మెయిన్గా విజయవాడ సిటీలో చాలామంది more than 2 lakh population affect అయింది కాబట్టి ఆ ఎన్యూమరేషన్ చాలా ఒక ఇంపార్టెంట్ ఎక్సర్సైజ్. ఆ కెలమిటీ జరిగిన తర్వాత ఇప్పుడు మేము టీమ్స్ కాన్స్టిట్యూట్ చేస్తున్నాము. మేము విజయవాడ సిటీ లోపలే 149 టీమ్స్ కాన్స్టిట్యూట్ చేస్తాము. ప్రతి వార్డ్ సెక్రటేరియట్కి ఒక టీం, ప్రతి వార్డ్ సెక్రటేరియట్కి 10 టీంలు ఉంటాయి. Every team will be headed by deputy tahsildar. ఆ టీమ్స్లో ఆ వార్డ్ సెక్రటరీ.
Staff and concern volunteers వీళ్ళు ఉంటారు. వీళ్ళు డోర్ టు డోర్ పోయి ఇప్పుడు ఒక యాప్ ఇస్తున్నాము. మొబైల్ యాప్లో వాళ్ళు ఆ డోర్ నంబర్, యజమాని పేరు అంతా ఫీడ్ చేసినాక లాస్ ఏమిటి, ఎక్కడ ఏం నష్టం జరిగింది అదంతా దాని మీద రాయడం జరుగుతుంది. అదేవిధంగా సింగ్నగర్ ఏరియాలో 12,000 కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ ఉన్నాయి. వాటిని కూడా ఈ యాప్ ద్వారా ఏం లాసు, ఎంత లాస్ అదంతా ఎస్టిమేట్ చేయడం జరుగుతుంది. బేసికల్గా ప్రజలకి అందరికీ తెలియచేయాల్సింది ఏంటంటే, రేపు ట్రైనింగ్ ప్రోగ్రామ్ చేస్తాం. అందరికీ యాప్ మీద తర్వాత ఎన్యూమరేషన్ ఎలా చేయాలనేది ట్రైనింగ్ ఇస్తాము. 9 తారీఖు నుంచి 3 రోజులు వరుసగా ఈ ఎన్యూమరేషన్ జరుగుతుంది. అంటే 9th, 10th, 11th 3 రోజులు వరుసగా ఎన్యూమరేషన్ జరుగుతుంది. 12th నాడు కన్సాలిడేట్ చేయడం జరుగుతుంది, రిపోర్ట్స్ తయారు చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఎన్యూమరేషన్ చేసేటప్పుడు ఆ ఇంటి యజమాని మాత్రం అక్కడ ఉండాల్సిన అవసరం ఉంటుంది. సింగ్నగర్లో వర్షం పడిన తర్వాత, వరద వచ్చిన తర్వాత చాలామంది రిలేటివ్స్ దగ్గర వెళ్ళడం జరిగింది. చాలామంది ఎక్కడో ఒక చోట, కొంతమంది రిలీఫ్ క్యాంప్స్లో వెళ్ళారు. కానీ చాలామంది వాళ్ళు ఇక్కడ because నీళ్ళు వచ్చి అక్కడ పడుకోవటానికి వీల్లేదు, వంట చేయటానికి వీల్లేదు. కాబట్టి వాళ్ళు రిలేటివ్స్ దగ్గర ఎక్కడో ఒక చోట షిఫ్ట్ అయ్యారు. కొంతమంది, ఎక్కువ మంది విజయవాడలో, కొంతమంది ఈవెన్ గ్రామంలో కూడా వెళ్ళొచ్చు. దయచేసి మీరు ఎల్లుండి నుంచి మీ ఇంటి దగ్గర ఉంటే ఈ ఎన్యూమరేషన్లో మాకు హెల్ప్ అవుతుంది. లేకపోతే ఇప్పుడు లాక్ అయితే, ఇల్లు లాక్ అయితే ఒకటి, దీని ప్రకారంగా ఇంటి యజమాని ఆధార్ నంబర్ ఇవన్నీ మాకు ఎన్యూమరేషన్లో కావాలి. కాబట్టి నా అందరికీ అపీల్, విజ్ఞప్తి ఏంటంటే, దయచేసి మీరు 9th తర్వాత మీ ఇంట్లో ఉండాల్సిన అవసరం పడుతుంది. సరే, కొన్ని చోట్ల మరీ ఎక్కువ నీళ్ళు ఉంది అని అంటే మనకి 3 రోజులు ఉన్నాయి కాబట్టి సపోజ్ ఫస్ట్ రౌండ్లో తప్పిపోయినా నెక్స్ట్ డే కూడా దొరికినా మేము మళ్ళీ చేస్తాం. ఆ సెకండ్ డే కూడా తప్పిపోతే 3 రోజులు కూడా చేస్తాం. కాబట్టి 100% ఎన్యూమరేషన్ జరగాలంటే అక్కడ ఇంటి యజమానులు ఉండాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి DR&B వాళ్ళు వాళ్ళ డిపార్ట్మెంట్లో సెపరేట్ కంట్రోల్ రూమ్స్ ఓపెన్ చేశారు. ఎవ్రీ డిస్ట్రిక్ట్ కలెక్టరేట్ ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. విజయవాడలో కూడా ఒక కంట్రోల్ రూము పని మొదలుపెట్టింది. అన్నిటికంటే ఎక్కువ అఫెక్ట్ అయింది విజయవాడ సిటీ.
Total 2,31,000 families affect అయినాయి. టోటల్ 7 lakh people Vijayawada సిటీలో అఫెక్ట్ అవ్వడం జరిగింది. ఇమీడియట్గా నెక్స్ట్ డే నుంచే అక్కడ water, food, medicines, milk, fruits, all the items that are required అవి అంతా ఇవ్వడం జరిగింది. Total 62 tons of food was supplied in the areas which are affected. చాలా సర్వీసెస్ అఫెక్ట్ అయిపోయినాయి. Electricity services, power connections, power supply affect అయింది. వాటర్ సప్లై, ఎక్కడైతే కాలనీలో నీళ్లు రావడం జరిగింది అక్కడ water supply, tap water supply కూడా ఇంపాక్ట్ అయింది. శానిటేషన్ బాగా దెబ్బ తినేసింది. అదే కాకుండా హ్యూమన్ బీయింగ్స్ కూడా ఈ పెద్ద ట్రాజెడీలో, పెద్ద కెలమిటీలో ట్రెజిక్గా 43 పర్సన్స్కి మరణం చెందారు. ఒకటి ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్స్లోనే ఇప్పుడు దాకా 35 డెత్స్ రికార్డ్ అయినాయి. గుంటూరు జిల్లాలో 7 డెత్స్, పల్నాడులో 1 డెత్ రికార్డ్ అయింది. యానిమల్స్ కూడా అవి ఆవులు లేకపోతే గేదెలు లేకపోతే sheep, all kinds of animals which are useful for human beings, 420 animals కూడా ప్రాణాలు పోయినాయి. 62,424 పోల్ట్రీ అంటే బర్డ్స్ అవి కూడా మరణం జరిగింది. అగ్రికల్చర్కి చూస్తే 1.93 lakh hectares agriculture crops affect అయినాయి. ఈ 1.93 ల్యాక్స్కి అఫెక్ట్ అయినటువంటి ఫార్మర్స్ 2,05,000 ఫార్మర్స్ అఫెక్ట్ అయ్యారు. అదేవిధంగా హార్టికల్చర్లో 20,000 హెక్టేర్స్ హార్టికల్చర్ పంటలు, ఆర్చార్డ్స్ అవి నష్టం అయిపోయినాయి. అదేవిధంగా 30,000 మంది those who are the horticulture orchard owners వాళ్ళు ఇంపాక్ట్ అయ్యారు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగా దెబ్బతినింది. 3,868 kilometers of length of road, roads and buildings department అంటే మెయిన్ రోడ్స్ అవి అఫెక్ట్ అయినాయి. బ్రీచెస్ పడినాయి, రోడ్ మీద చెట్లు పడినాయి. రూరల్ వాటర్ సప్లైలో almost 40 PWS schemes and 18 CPWS schemes కూడా ఇంపాక్ట్ అయినాయి. అవి పనిచేయడం మానేసినాయి. అంత రెస్టోరేషన్ చేయడం జరిగింది. పంచాయతీరాజ్కి చూస్తే 353 kilometers of Panchayati Raj roads got damaged. అక్కడ 44 బ్రీచెస్ పడినాయి. సిడి వర్క్స్ కూడా 81 డ్యామేజ్ అయిపోయినాయి.
ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాటర్ రిసోర్సెస్ చూస్తే 114 114 MI tanks breach అయిపోయినాయి. దాంట్లో ఓన్లీ ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్స్లోనే 74 ట్యాంక్స్ బ్రీచ్ అవడం జరిగింది. అదేవిధంగా బుడమేరులో 6 బ్రీచెస్ పడినాయి. ఈరోజు లక్కీగా బుడమేరులో ఉన్నటువంటి 3 మెయిన్ బ్రీచెస్ ఫిలప్ చేయడం జరిగింది. ఈరోజు బుడమేరులో ఆ బ్రీచెస్ అన్నీ యుద్ధ ప్రాతిపదిక మీద ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారు అన్ని క్లోజ్ చేయడం జరిగింది.